ఇదెవరిది? ఇది
Sakshi Sakshi
నీదేంటి?
Sakshi Sakshi sir.
Saksha.
Sir, one second sir.
Sir sir one second sir.
Sir sir ఒక్క నిమిషం సార్, ఫోటో.
అలిపిరి నడక మార్గమున 7 మైళ్ళ వద్దకు వెళ్ళి దారి తప్పి ఉన్న మీ యొక్క బాబు గోగన్న తీసుకుని వెళ్ళవలసిందిగా కోరడమైనది. సత్యబాబు గారు బందర్లంక అమలాపురం మీరు ఇష్టమైన 7 మైళ్ళ వద్దకు వెళ్ళి దారి తప్పి ఉన్న మీ యొక్క బాబు గోగన్న తీసుకుని వెళ్ళవలసిందిగా.
ఇది ప్రజా తీర్పు. ఇది ప్రజా తీర్పు శిరసావహించాల్సి.
లోపం వచ్చిందంటారు టోటల్.
సరే, వాళ్ళ మేనిఫెస్టోని నమ్మారు, ఓటేశారు. దానికోసం చర్చిందుకు? The scene is over. తప్పనిసరిగా ఆయన చెప్పారు 40% ఓట్లు నాకు వచ్చాయని. అక్కడ నిలబడే వడివడిగా అడుగులు వేసుకొని వెళ్తాం. This is our agenda. దాని గెలుపు ఓటాలు సహజం.
Thanks.
Right, thank you.